Hello sir.
నమస్తే అండి.
సార్, ఒకటి పేర్ని నాని గారు మాజీ మంత్రి, చాలా అనుభవం ఉన్న ఎమ్మెల్యే, చాలా కాలం నుంచి machilipatanam ఎమ్మెల్యేగా చేస్తున్నారు ఆయన. కాంగ్రెస్ హయాంలో కూడా ఎమ్మెల్యే, వైఎస్ఆర్ గారి హయాంలో, ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఆయన ఎమ్మెల్యే. కానీ చిల్లర పనులు, చిల్లర వేషాలు ఆయన వేసేవి ఎలా ఉన్నాయంటే, నిన్న machilipatanam లో ఒక ఏదో అమ్మవారి జాతర ఏదో జరుగుతుంటే ఆ జాతరలో ఏదో గొడవ అయిందని చెప్పి వైసీపీ పేర్ని నాని అనుచరులు అనుచరుల్ని ఎస్ఐ దబాయించడం, వాళ్ళని గద్దించడం, ఇలా చేయటం కరెక్ట్ కాదని చెప్పి తిట్టడం జరిగింది. దానికి ప్రతికూలంగా పేర్ని నాని, ఆయన కొడుకు perni kittu ఇద్దరు కలిసి వెళ్ళి స్టేషన్లో గలాబా చేసి ఎస్ఐని చొక్కా పట్టుకొని బూతులు తిట్టిన పరిస్థితుల్లో ఆయన మీద కేసు బుక్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండటం వలన కేసు కూడా బుక్ చేశారు పోలీసు వారు ఆయన మీద. సో దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేది గుడిసేటు పనులు అనే సామెత, చిల్లర పనులు అనే ఈ ఈ సామెత ఏంటంటే పేర్ని నాని గారు కరెక్ట్గా వర్తిస్తుంది.
ఎస్, చిల్లర పనులు, సరిగ్గా అరవై ఏళ్ళ వయసు అయింది.
అరవై ఏళ్ళ వయసు ఏంటంటే ఇతను మాట్లాడేది మాటలు ఎలా ఉంటాయి తెలుసా? నేను జగన్మోహన్ రెడ్డి గారి పాలేరుని, ఏమవుతుంది, పవన్ కళ్యాణ్ గారిని కులాన్ని దూషించి, ఈయన అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఈయన అదే సామాజిక వర్గం, కానీ ఒక కులాన్ని వాడి రాజకీయం చేయడం, ఇలాంటి నీతి జాతి లేని వ్యక్తి పేర్ని నాని గారు.
కాపునాయుడు కాపునాయుడు అని తిడుతూ ఉంటారు, అదే సామాజిక వర్గం. ఎస్ ఎస్
machilipatanam నికి నువ్వేం చేసావయ్యా అంటే చెప్పుకోలేడు. దొంగ పట్టాలు ఇచ్చాడంట ఈ మధ్య నేను విన్నాను.
ఏమీ లేదు. ఎస్ అవును
ఈ విధంగా దొంగ పట్టాలు ఇచ్చే వ్యక్తి ఈ పేర్ని నాని.
అవును అవును
ఇంకొకటి ఏంటంటే ఎప్పుడున్నా కానీ ప్రెస్ ముందుకు వస్తాడు, పిచ్చి పిచ్చిగా కులాన్ని దూషించి నోటికి ఏదొస్తే మాట్లాడతాడు. ఇతను ఏదో పెద్ద నీతి మంతుల్లాగా మాట్లాడతాడు.
ఎస్
వీళ్ళ కొడుకు ఏంటంటే రీల్స్ చేసుకుంటా తప్పుడు పనులు చేస్తా రెండు మూడు సార్లు దొరికి ఇద్దరు
కొడాలి నాని కెసినో క్లబ్లో డ్యాన్సులు చేస్తూ కూడా ఒకరోజు వీడియోలో దొరికిపోయాడు.
దొరికాడు. ఎవరో కూడా రెండు మూడు మెట్టు దెబ్బలు కూడా కొట్టారంట.
ఎస్, టీవీ ఫైవ్ ఛానల్లో అది ప్లే అవటం నేను చూశాను అది.
అది మనకు కరెక్ట్. అతన్ని కూడా ఎవరో రెండు మూడు సార్లు దేహశుద్ధి చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది.
అవును అవును అవును
అంటే అది కరెక్ట్ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చిందనేది మనం చూసుకోవాలి. ఈ విధంగా కొట్టడం జరిగింది.
yes
ఇలాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పి చెప్పారు.
yes
ఇతను ఏంటంటే రీల్స్ చేసుకునేది తప్పితే ఇంకేం తెలియదు, basic అవగాహన లేదు నియోజకవర్గం పైన రాష్ట్రం పైన.
yes yes yes
ఇతన్ని వారసత్వాన్ని ఉపయోగించి ఎమ్మెల్యే క్యాండిడేట్కి నిలబెట్టాడు. ఓడిపోతాడు అనుకోండి, అటు పక్క ఉండేది కొల్లు రవీంద్ర గారు కాబట్టి ఢీ కొట్టడం అంత ఈజీ కాదు.
yes అవును అవును ఎస్
ఆయన ఎంతో కాలంగా బీసీలకి అదేవిధంగా బడుగు బలహీన అండగా నిలబడిన వ్యక్తి. ఆయన పైన కూడా అక్రమ కేసులు పెట్టి వేధించారు వీళ్ళు.
ఎస్ అవును, హత్య కేసులు కూడా పెట్టారు ఆయన మీద.
చేతగానోడు ఈ పేర్ని నాని అనే వ్యక్తి, చేతగాని వ్యక్తి కాబట్టి ఈ విధంగా కేసులు పెడతాడు.
అవును ఎస్ అవును అవును అవును
ఎవరన్నా ఉంటే డైరెక్ట్ చర్చ చేయలేడు కదా. ఏ వీనొచ్చి Chandrababu నాయుడు గారిని పవన్ కళ్యాణ్ తిట్టడానికి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇచ్చాడు.
ఎస్ అవును
ఆ రెండేళ్ళ తర్వాత పనికిరాడని చెప్పి తీసి పారేశారు.
ఎస్
నీ పనికొచ్చేవాడు అంటే పెదిరెడ్డి రామచంద్రారెడ్డిని కంటిన్యూ చేశాడు, ఇలాంటి వాళ్ళని కంటిన్యూ చేసి ఈయన ఎందుకు తీసి పార నొక్కాడు?
ఎస్ అవును అవును
ఇతను వాడుకుని వదిలేశాడు. ఇతను ఈరోజు దిగజారిపోయి వీళ్ళ నియోజకవర్గంలో పోలీస్ అధికారులపైన కొట్టాడంటే ఎంత నీతి జాతి లేని వ్యక్తి ఒకసారి చూడండి.
అవును
ఈ పేర్ని లాంటి వ్యక్తులు రాజకీయ రాజకీయాలకు చీడ పురుగులు.
ఎస్ అవును. అంటే మా కార్యకర్తల్ని తిట్టడానికి నువ్వెవడివిరా అని కూడా అన్నాడంట ఎస్ఐ గారిని.
ఇప్పుడు ఇప్పుడు తప్పు చేస్తే ఎవరినైనా కొడతారు.
అవును,
నువ్వు తప్పు చేయకుండా కొట్టుంటే నువ్వెవరు మా కార్యకర్తలు ఏం చేయకుండా ఎందుకు కొడతావు అని అడుగు, నీకు ఆ రైట్ ఉంది.
ఎస్, అవును, అవును,
మీ కార్యకర్తలు తప్పు చేసినప్పుడు ఆయన తన బాధ్యతను నిర్వహించాడు ఆ పోలీస్ అధికారి.
అవును,
నువ్వు మళ్ళీ ఇలా పోలీస్ అధికారిని ఈ విధంగా చేసావంటే నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు?
అవును, ఎస్ ఎస్ ఎస్,
రౌడీయిజం, గూండాయిజం, ఇది తప్ప నువ్వేం చేస్తూ ఉన్నావు? నువ్వు వీలైతే మీ కార్యకర్తలకు చెప్పుండాలి, నాన్న ఆ విధంగా చేసి ఉండకూడదు, పోలీస్ ఆయన చెప్పాడు, మనం కూడా ఒకసారి చెప్పేసి మారదాం, అదే తెలుసో తెలియకో చేశారు ఏమనుకో. లేదా ఒకవేళ పోలీస్ తిట్టునుంటే వెళ్ళి ఒక అర్థవంతమైన చర్చ, అంటే మాటలు గౌరవంగా మా వాళ్ళు తప్పు చేశారండి, కేసులు ఏముంది క్షమించండి అని చెప్పి నువ్వే చెప్పుకుంటే ఎంత గౌరవంగా ఉన్నట్టుంది.
అవును.
నీకు చేతగాక నువ్వు ఈరోజు ఈ విధంగా చేసావు.
ఇంకోటి అండి నా చిన్న అనుమానం, పేర్ని నాని గారు మినిస్టర్గా చేశారు కదా, ఏ శాఖకి పనిచేశారండి ఆయన?
సమాచార శాఖ అనుకుంటానండి,
సమాచార శాఖ, రవాణా శాఖ?
ఒకసారి కొడదాం. అంటే అప్పుడు అంటే ఆయన ఏంటంటే పేర్ని నాని ఒకప్పుడు జస్ట్ ఆయన ఏం బి ఏం చేశాడంటే చెప్పుకోలేడు.
ఏ మంత్రి ఏ పని చేస్తాడో కూడా తెలియదండి ఇప్పుడు.
ఆయన గత చరిత్ర ఏంటంటే నువ్వేం చేసావయ్యా అంటే కనీసం చెప్పుకోలేడు.
అవును అవును
మంత్రిగా Chandrababu నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం తప్ప ఇంకేం లేసింది.
అవును,
చెప్తాను చూడండి, ఎనిమిది జూన్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు వరకు మంత్రిగా ఉన్నాడు.
ఓకే
పోర్ట్ఫోలియోస్ చెప్తాం, Ministry of Transport, Information and Public Relations, Government of Andhra Pradesh.
Okay,
రవాణా శాఖ మంత్రి, అదేవిధంగా సమాచార శాఖ మంత్రి. నువ్వేం సమాచారం ఇచ్చావు బహుశా రాష్ట్రంలో ఎవరికి తెలియదయ్యా. నువ్వేం సమాచారం ఇచ్చావు బహుశా రాష్ట్రంలో ఎవరికి తెలియదు.
ఎస్ ఎస్.
నువ్వు రవాణా శాఖ మంత్రిగా ఏం చేసావు
అసలు రవాణా శాఖలో ఈయన ఉన్నట్టు కూడా తెలియదు నాకు ఇప్పుడు దాకా, ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం సెర్చ్ చేస్తుంటే తెలుస్తూ ఉంది.
అవును,
ఈయన ఆ శాఖ గురించి ఏ రోజన్నా రివ్యూ పెట్టాడా?
ఎస్,
ఏ రోజున ఆ శాఖలో రవాణా శాఖ గురించి, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ గురించి, అప్పుడు కరోనా అప్పుడు కరోనా అప్పుడు కూడా ఈయనే కదా ఉనింది.
అందులో ఉన్న సమస్యలు పరిష్కరించడం కానీ. అవును, ఎస్, ఆయనే.
నువ్వేమన్నా పెట్టి ఈ అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఏమన్నా ఈ విధంగా కావాలని ఏమన్నా డెసిషన్స్ ఇచ్చావా?
ఎస్, అవును,
లేదు. చేతగానివాడు, చేతగాని పాలకులండి.
ఎస్, అవునండి, ఎస్
మంత్రిగా ఫెయిల్యూర్, ఎమ్మెల్యేగా ఫెయిల్యూర్, టోటల్ ముఖ్యమంత్రి ఫెయిల్యూర్, అన్నీ ఫెయిల్ అయిపోయి మళ్ళీ నేను పనికిరాననేసాడు.
ఎస్,
అందుకని నా కొడుకుని నిలబెడుతున్నా, నా కొడుకు మంచోడు అవుతాడంటే నువ్వే పనికి మాలనైనప్పుడు నీ కొడుకు రీల్స్ చేసుకునేవాడు ఇంకేం మనకు వస్తాడు? ఏ ఎమ్మెల్యే కాకముందే వచ్చి పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారిని బెదిరిస్తా ఉన్నాడు, కొడతా ఉన్నారంటే ఏ స్థాయిలో ఉన్నాడు ఇలాంటి వ్యక్తి?
అవును,
ఆ పాలకుడు పోలీసులను కొట్టే వ్యక్తి, పోలీసులను తిట్టే వ్యక్తి, ఇన్స్టాలో రీల్స్ చేసుకునే వ్యక్తి, రికార్డ్ డ్యాన్సులు వేసుకునే వ్యక్తిని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడుతున్నావు.
ఎస్, అవునండి, అవును,
సిగ్గుండాలి. నువ్వు మంత్రిగా చేసుండే చెప్పి నేను మంత్రిగా ఇది చేశాను, నా ప్రజాసేవ అయిపోయింది, నా కొడుకు నిలబెడతాను, నా కొడుకు ప్రజాసేవ చేస్తాను, నువ్వే చేసింది ఏమీ లేదు.
ఎస్
నువ్వు సమాచార శాఖ మంత్రిగా ఏం సమాచారం ఇచ్చావయ్యా?
ఎస్, అవును,
Chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం తప్పితే నువ్వు చేసిందేంటి? రవాణా శాఖ మంత్రిగా నువ్వు సాధించిందేంటి? నీ శాఖలో ఏం పురోగతి సాధించావు? ఇప్పుడు రవాణా శాఖ అంటే అదేదో చిన్న చిన్న శాఖ కాదు కదా, ప్రధానమైన శాఖ ప్రభుత్వంలో.
అవును, అవును, ఎస్,
ఆ శాఖలో నువ్వు సాధించిందేంటి? ఆ శాఖలో నువ్వు తీసుకొని వచ్చిన మార్పులేంటి? ఆ శాఖ వల్ల రాష్ట్ర ఖజానాకి ఎంత ఆదాయం వచ్చింది?
అవును, ఎస్,
ఎంత బడ్జెట్ కేటాయించారు? కనీసం అవగాహన ఉందా?
ఎస్
రెండేళ్ళు మంత్రిగా చేసావు, రెండున్నరేళ్ళు ఏం చేసావయ్యా అంటే Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ తిట్టడం. ఇలాంటి నీతి జాతి లేని వ్యక్తుల్ని శాసనసభ్యులుగా గెలిపిస్తే వీళ్ళు మంత్రులయ్యి ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే కాకుండానే పోలీస్ అధికారులను కొట్టంటే రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలను కొట్టడానికి, ప్రజలను తొక్కించుకోకపోవడానికి గ్యారంటీ ఏంటి? అందుకని ఇలాంటి వ్యక్తుల్ని ఇలాంటి వ్యక్తుల్ని ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు.
ఎస్ అవును, ఓడించాలి, ఎస్ ఎస్
ఓడిస్తారు, ఖచ్చితంగా ఓడిస్తారు. ఈ perni kittu అనే వ్యక్తి చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు.
ఓకే ఓకే
రాసుకోండి, ఈరోజు రాసి పెట్టుకోండి. ఈరోజు డేట్ ఎంత మొత్తం పదవ తేదీ ఏప్రిల్, గుర్తుపెట్టుకోండి.
అవును అవును ఓకే అండి,
ఈరోజు perni kittu కొల్లు రవీంద్ర గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు.
పక్కా.
పక్కా పది ఏప్రిల్ తొమ్మిది ఏడు రాత్రి నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి.
ఓకే, రాత్రి. ఓకే
ఈ perni kittu అనే వ్యక్తి కొల్లు రవీంద్ర గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు. ఓడిపోయిన తర్వాత ఈ పేర్ని కిట్టుని, ఈ పేర్ని నానిని machilipatanam నుంచి machilipatanam ప్రజలే తరిమికొడతారు.
ఓకే, thank you అండి. మంచి విషయాలు చర్చించాం మీతో, ధన్యవాదాలండి.
Thank you అండి.